హైదరాబాద్ ఉప్పల్ పిఎస్ పరిధి చిలకానగర్ క్రాస్ రోడ్లోని సింధు పాలీ క్లినిక్ పై మల్కాజ్గిరి ఎస్ఓటి పోలీసుల దాడి. సింధు పాలీ క్లినిక్ నిర్వాహకులు కిరణ్మయి, నకిలీ డాక్టర్ బాలసిద్ధులను అదుపులోనికి తీసుకుని ఉప్పల్ పోలీసులకు అప్పగించిన మల్కాజ్గిరి ఎస్ఓటి పోలీసులు. సింధు పాలీ క్లినిక్లో పేరుతో ప్రిస్క్రిప్షన్ లెటర్ ప్యాడ్స్, ఇతర ఇతర వైద్య పరికరాలు స్వాధీనం. అర్హత లేకున్నా పాలిక్లినిక్ నడుపుతున్న పెద్దిరెడ్డి కిరణ్మయితో పాటు చింతకింది బాలదిద్దులు అనే నకిలీ డాక్టర్పై కేసు నమోదు చేసిన ఉప్పల్ పోలీసులు. ఈ మధ్యకాలంలో మేడిపల్లి పిఎస్ పరిధి బోడుప్పల్లోని దేవేందర్ నగర్లో సత్య పాలిక్లినిక్ నడుపుతూ ఓ బాలిక మృతికి కారణమైన నకిలీ డాక్టర్ బాలసిద్ధులపై మేడిపల్లి పిఎస్లో కేసు నమోదు. చిలుకానగర్ కిరణ్మయి ఏర్పాటు చేసిన సింధు పాలిక్లినిక్లో మళ్లీ డాక్టర్ అవతారం ఎత్తిన బాలసిద్ధులు. ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న నకిలీ డాక్టర్లపై చట్టరీత్యా కఠిన చర్యలు ఉంటాయంటున్న రాచకొండ పోలీసులు.
Nine double eight double four one
ఇప్పుడు తీసుకోండి.
బొడ్రాయి దిక్కే అన్నే మెయిన్ రోడ్ మీదనే. నువ్వు ఆడ కిసాన్ కాడ నిలబడితే నేను కనిపిస్తాను నీకు. ఫోన్ చేస్తే బయటకు వస్తాను. ఏం లేదు, లేడీ డాక్టర్ అని చెప్పేసి సర్టిఫికేట్ లేకుండా క్లినిక్ నడిపిస్తున్నారు అని చెప్పేసి, ఒక లేడీ డాక్టర్ లేడీ మెయిన్ మెయిన్ doctor.